హ్మ్.
అనేది డౌట్.
హ్మ్.
ఎందుకంటే ఉమెన్ ఇప్పటికిప్పుడు jagan కంటే బాబు బెటరు అనుకోవాలంటే బాబు ఇంతకుముందు ఈ పథకాలన్నీ ఇస్తూ ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నాడు కదా అంటే నమ్మచ్చు.
హ్మ్. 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 అదే. హ్మ్.
బాబు చెప్పింది చెయ్యలా గతంలో.
హ్మ్.
సరే, నా చిన్నప్పుడు ఎప్పుడో డ్వాక్రా గ్రూపులు ఆయన పెట్టానని చెప్పడం అంటే ఇప్పుడున్న డ్వాక్రా గ్రూపులకి చంద్రబాబుకి సంబంధం ఉండుండకపోవచ్చు బేసిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు వచ్చినాయి, ఎవరు వచ్చినా నడుస్తున్నాయి.
అవును. హ్మ్.
డ్వాక్రా గ్రూప్ అనేది పెద్ద ఇష్యూ ఏం కాదు ఇవాళ.
హ్మ్.
కాబట్టి ఇవాళ ఏదో డ్వాక్రా గ్రూపులకి సృష్టికర్త చంద్రబాబు కాబట్టి అనుకుంటే ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఆయన ఓడిపోయారు.
అదే. హ్మ్.
తొంభై తొమ్మిది ముందే డ్వాక్రా గ్రూపులు, వాజ్పేయి టైంలోనే డ్వాక్రా గ్రూపులు ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత అంటే పివి నరసింహారావు టైంలో ఆరంభించిన, అంటే అనౌన్స్మెంట్ ఇచ్చిన ప్రారంభించినటువంటిది గ్రౌండ్ లెవెల్లో చంద్రబాబు వచ్చాకనే.
హ్మ్. హ్మ్.
కానీ ఆయనే ఓడిపోయారు, పొదుపు సిస్టమ్ ఇదంతా బిగిన్ చేసినటువంటి చంద్రబాబు.
హ్మ్.
కాబట్టి మహిళల నమ్మకం విషయంలో ఎన్టీ రామారావుకు ఉందేమో కానీ చంద్రబాబుకి మహిళల నమ్మకం తక్కువ.
హ్మ్. హ్మ్.
రెండు వేల పద్నాలుగులో తొలిసారి నమ్మారు, ఎందుకంటే పది సంవత్సరాల అధికారానికి దూరం అయ్యి ఉన్నారు, చేస్తానంటున్నాడు కదా అని చెప్పేసి ఆ నమ్మకం వమ్మైంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాళ్ళ